ఊర్ధ్వం జిగాతు భేషజం.
బాబు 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 చేదిమ్మా, బాబు చేదిమ్మా. Sir one second.
చేస్తున్నారు. ఆయన ఒక ముందు సమాధానం చెప్పాలా? జగన్ గారు, మీరు ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా అయ్యా ఫ్యాక్షనిజానికి నాంది పోసింది ఎవరయ్యా అంటే ఎవరైనా చెప్తారు. ఏ కుటుంబం మొత్తం ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషించి కొన్ని వందల మంది ప్రాణాలు పోవడానికి కారణం ఎవరో తెలుసు. అనంతపురం జిల్లాలో కూడా ఎవరో కూడా అందరికీ తెలుసు, దానికి ఏం చెప్పనవసరం లే, అది బహిరంగ రహస్యమే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఏదో జరిగిన చిన్న ఉదంతం, చిన్నదేం కాదు, ఒక బీసీలో జరిగింది అన్యాయం, అది దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం. ఎవరు ఏంటని వాస్తవాలకు పోకుండా దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేయడం అనేది సరైంది కాదు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? రాష్ట్రమంతా కోడే కూస్తుంది, కోడే కూస్తుంది ఏమని?
గతంలో దళితుల్ని డోర్ డెలివరీ చేసింది ఎవరో తెలుసు, వాళ్ళని కాపాడేదానికి ప్రయత్నం చేసింది అదే జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో బీసీల మీద దాడులు జరిగాయి. ప్రొద్దుటూరులో, మా సొంత జిల్లాలో ప్రొద్దుటూరులో గంధం సుబ్బయ్య అనే అతన్ని హత్య చేశారు, ఒక బీసీకి సంబంధించిన అతన్ని. ఆనాడు తీసిన వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యే హస్తం ఉందని చెప్పారు, చర్యలు తీసుకోలేదు. అంతెందుకు, సొంత చిన్నాన్ని సొంత కుటుంబ సభ్యులే చంపారనేది అందరికీ తెలిసిన విషయమే, కాదనలేం. కానీ అటువంటి నిందితులను రక్షించే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఇటువంటి రాజకీయాలు చేస్తున్నారు సమాధానం చెప్పాలి. ఇవన్నీ కాదు, ఆయన ఆస్తుల కోసం తల్లిని చెల్లినే బయటికి గెంటేసిన వ్యక్తి ఇవాళ ఇక్కడికి వచ్చి కళ్ళబొల్లు కబుర్లు చెప్పి నేనేదో బీసీ బాంధవుడున్నానో లేకుంటే ఏదో ఇవాళ రాష్ట్రాల్లో జరిగిపోతున్నాయి. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఎవరి మీద ఎటువంటి దాడులు లేవు, రాజకీయ కారణాల వల్ల దాడులు అసలే లేవు, ఎవరి పట్ల ఎటువంటి రాజకీయ వివక్ష చూపట్లేదు. ఈ నేపథ్యంలో అలజడులు సృష్టించాలా, వైషమ్యాలు పెంచాలా, విద్వేషాలు పెంచాలా అనే ఒక కుట్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. కానీ లేదన్నా ఏదో మంచి పని కోసం వస్తున్నారా, ప్రజలకు సంబంధించిన సమస్యలు ప్రస్తావించడానికి వస్తున్నారా, దాని పరిష్కార మార్గం వెతుక్కోవడానికి వస్తున్నారా, లేదా ప్రజా గలమై ఏదైనా ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తున్నారా? లేదే, రాజకీయాలు చేయడానికి వస్తున్నారు. మీరు ముందు ఇవన్నీ పక్కన పెట్టి మీ మీద ఏ నమ్మకంతో అయితే 11 సీట్లు ఇచ్చారో ప్రజలు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అసెంబ్లీకి వచ్చి సమస్యల మీద ప్రస్తావించండి. అది చేయకుండా ఆయన రోడ్ల మీద పడి రాజకీయాలు చేస్తే ప్రజలు హర్షించరు, తిరస్కరిస్తారు. వాళ్ళు ఇచ్చిన గుణపాఠంలోంచి ఇప్పుడన్నా ఆ పాఠం ఏం చెప్పారో దాంట్లోంచి అర్థం అంతర్యం కనుక్కునే ప్రయత్నం చేయండి. అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఇవాళ ఈ ప్రజల సౌకర్యార్థం ఒక రివర్స్ ఆస్మోసిస్ ప్లాంట్ని ఆర్జే స్టీల్స్ వారు ఇవ్వడం జరిగింది. క్యాంఫర్, సప్తగిరి క్యాంఫర్ వారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లిపాల బ్యాంక్ని స్థాపించడానికి దాదాపు 40 లక్షల రూపాయలతో ఆర్జే స్టీల్స్ వారు కూడా దాతలుగా ముందుకొచ్చి వారి దాతృత్వం చాటుకున్నారు. దానికి నేను వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ అనంతపురం గౌరవ పార్లమెంటు సభ్యులు కేవలం ఈ ప్రాంత సమస్యల గురించి పార్లమెంటులో ప్రస్తావించడమే కాకుండా అటు ఐఓసిఎల్ నుంచి కానీ, బీపీసీఎల్ దగ్గర నుంచి కానీ, లేదా తన MP LADS, member of parliament local area development funds నుంచి కూడా నిధులు ఇచ్చి ఆసుపత్రి అభివృద్ధి కోసం వారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వస్తున్న ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న పేదలకి, ప్రజలకి, రోగగ్రస్తులకి ముఖ్యంగా వసతి ఏర్పాటు, వారికి వస్తున్న అటెండెన్స్కి వసతి ఏర్పాటు గురించి కూడా వారు చర్యలు తీసుకోవడం, దానికి త్వరలోనే భూమి పూజ చేసే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి నేను గౌరవ పార్లమెంట్ సభ్యులు లక్ష్మీనారాయణ గారిని నేను అభినందిస్తున్నాను. ఇవాళ మంచి సురక్షితమైన నీరు తాగడం చాలా అవసరం. దానికోసం ఆర్ఓ ప్లాంట్ వచ్చింది. ప్రధానంగా ఇవాళ తల్లిపాల బ్యాంకు వైశిష్టత గురించి ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిపాలు ముఖ్యంగా ఆ గంట లోపల ఇచ్చే ఆ మురిపాలు ఏదైతే అవి చాలా ముఖ్యమైనవి, బిడ్డ ఆరోగ్యానికి చాలా అవసరమైనవి. తల్లిపాలు ఇవ్వడం వల్ల బిడ్డ బరువులో సమతుల్యత ఉంటుంది. చిన్న వయసులో ఈ 4 Ds ఏదైతే ఉంటాయో ఆ వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యవంతంగా బిడ్డ ఎదగడానికి అవకాశం వస్తుంది. తల్లిపాలను ఇవ్వడం ద్వారా తల్లి బిడ్డ బాంధవ్యం మరింత పెరుగుతుంది. అదే సమయంలో తల్లికి కూడా బిడ్డకి పాలు పట్టించడం ద్వారా బరువు పెరగకుండా బరువు పెరగరు. రెండోది ప్రధానంగా ఇవాళ చాలామంది మహిళలు రొమ్ము క్యాన్సర్ బారిన లేదా సర్వైకల్ క్యాన్సర్, గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ బారిన కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పడుతున్నారు. తల్లి పాలు పట్టడం వల్ల రొమ్ము క్యాన్సర్ తర్వాత సర్వైకల్ క్యాన్సర్ బారిన పడే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి. కాబట్టి ప్రతి తల్లి బాలింత పిల్లలకి పాలు పట్టాల్సిన అవసరం ఉంది. ఆ పాలు పట్టడం వల్ల బిడ్డ ఆరోగ్య సంరక్షణే కాకుండా తల్లి కూడా తన ఆరోగ్యాన్ని సంరక్షించుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఆసుపత్రిలో అనేక కొరతలు ఉండేవి. 5 సంవత్సరాల పాలనలో నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ అనేక రకాల కొరతలు ఉండేవి. మన ఇటీవల నేను ఒక పేపర్లో చూశాను 4 రోజుల క్రితం, అనంతపూర్ ఆసుపత్రిలో ప్రొఫెసర్ల కొరత 14 ఉంది, అసిస్టెంట్ ప్రొఫెసర్ల కొరత 41 ఉంది, అసోసియేట్ ప్రొఫెసర్ల కొరత 36 ఉంది అని. మేము వచ్చి 10 నెలలైంది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పాటయ్యి. ఈ 10 నెలల్లో ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య వ్యవస్థలో ట్రాన్స్ఫర్ల మీద బ్యాన్ ఉన్న కారణంగా ఎటువంటి ట్రాన్స్ఫర్లు చేపట్టలేదు. అంటే ఆ పత్రికలో రాసిన కొరతలన్నీ కూడా ఏవైతే ప్రొఫెసర్ లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్ లేరు, అసోసియేట్ ప్రొఫెసర్ లేరు, నర్సింగ్ స్టాఫ్ లేదు, పారామెడిక్స్ లేరు అన్న విషయాలన్నీ గత 5 సంవత్సరాలకు ఉన్నవే. ఎవరిని తప్పు పట్టే ప్రయత్నం చేస్తున్నారు? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు గతంలో జీరో వేకెన్సీ పాలసీ అని చెప్పి మీరు చెప్పిన ఈ షార్టేజెస్ ఏవైతే ఉన్నాయో బోధనా సిబ్బందిలో కానీ ఇతరత్ర పారామెడిక్స్, నర్సింగ్ స్టాఫ్లో కానీ ఎఫ్ఎన్ఓలు, ఎంఎన్ఓలు కూడా లేని విషయం కూడా మనం గుర్తించాం. దానికి అనుగుణంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నోటిఫికేషన్లు ఇచ్చి ప్రతి రీజనల్ డైరెక్టర్ స్థాయిలోనే నర్సింగ్ స్టాఫ్ను తీసుకుంటున్నాం, పెద్ద ఎత్తున పారామెడిక్స్ని తీసుకుంటున్నాం, అదేవిధంగా ఎఫ్ఎన్ఓలు, ఎంఎన్ఓలు కూడా తీసుకుంటున్నాం. కేవలం టీచింగ్ హాస్పిటల్ ఇటీవల చేసిన సమీక్షలో, మేము వచ్చిన కొత్తలో చేసిన సమీక్షలో 325 మంది నర్సింగ్ స్టాఫ్ కొరత ఉందని చెప్పారు. 59% ఈ ప్రొఫెసర్లు, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల కొరత ఉంది. సూపర్ స్పెషలిస్టులు అయితే ఏకంగా 60% కొరత ఉంది రాష్ట్రంలో. కానీ నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో ఈ ఒక అసత్య ప్రచారాలు చేసి వారిని ఒక భ్రమల్లోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరీ ప్రధానంగా ఇవాళ నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఎన్టీఆర్ వైద్య సేవ విషయంలో ఆశా వర్క్ ఏవైతే నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయో వారు 7వ తేదీ నుంచి, ఎందుకంటే వాళ్ళు బకాయిలు చెల్లించాల్సి ఉంది, దాదాపు 3,000 కోట్ల దాకా బకాయిలు ఉన్నాయి వారికి చెల్లించాల్సిన బకాయిలు. అయితే అదే విషయంలో వారు బకాయిలు చెల్లించాలి అని నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఒక విషయం ఏంటంటే ఒక పత్రికలో ఇవాళ రాశారు ఏమని, పూర్తిగా ఆగిపోయాయి, రోజులు చాలా ఇబ్బంది పడుతున్నారని. వాస్తవం ఏంటంటే వారు అసలు స్ట్రైక్ చేయనేలేదు. నిన్న 6,600 అడ్మిషన్స్ జరిగాయి ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో.
దాదాపు 388 ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిషన్లు జరిగాయి. 6,500 ప్రీ ఆథరైజేషన్ జరిగాయి. సగటున నార్మల్గా 5,000 జరుగుతాయి. నిన్న సగటుకు మించి ఎక్కువ జరిగాయి నిన్న ఒక రోజులోనే చూస్తే. అది కాకుండా నిన్న సాయంత్రం వాళ్ళు విరమించుకున్నారు, చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కలిశారు. ఇప్పటికే 2,500 కోట్లు ఇవ్వడం జరిగింది. అదనంగా 5,000 కోట్లు మేము 10 నెలల్లోనే 3,000 కోట్లు చెల్లించాం. గతంలో ఈ ప్రభుత్వం మీద వారసత్వంగా 3,000 కోట్లు ఆరోగ్యశ్రీ కింద అప్పు పెట్టిపోయారు. చివరి సంవత్సరంలో 23-24 ఆర్థిక సంవత్సరంలో 13 సార్లు ఇదే ఆశా హాస్పిటల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు గత ప్రభుత్వానికి నోటీసులు ఇస్తే అధికారులు స్పందించలేదు, పొలిటికల్ లీడర్షిప్ స్పందించలేదు, ప్రభుత్వం స్పందించలే. కానీ ఇక్కడ మేము ఏది గతంలో ఉన్న బకాయిలను చెల్లించుకుంటూనే, గతంలో ప్రభుత్వం ఇచ్చిన బకాయిలను చెల్లిస్తున్నాం, అదనంగా చెల్లించే ప్రయత్నం చేస్తున్నాం. ఏటా 300 కోట్లు సంవత్సరం నెలకి 300 కోట్లు ప్రజల వైద్య సేవలు అందించడం కోసం ఎన్టీఆర్ వైద్య సేవ కింద నిధులు ఇస్తూ ఉన్నాం. ఈ క్రమంలో వారు ఒకసారి నోటీస్ ఇస్తూనే గతంలో నేను స్వయంగా అధికారులతో మాట్లాడడం జరిగింది. తర్వాత స్వయంగా నేనే ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్తో మాట్లాడడం జరిగింది. నిన్న స్వయంగా ముఖ్యమంత్రి గారే మాట్లాడి వారి బాధలను అర్థం చేసుకుంటూనే, కానీ ఏ పరిస్థితుల్లో ఎటువంటి ఆర్థిక వ్యవస్థని ఈ ప్రభుత్వం వారసత్వంగా తీసుకుందనే విషయాన్ని వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేశాం. కానీ ఎక్కడ కూడా నిరాటంకంగా సేవలు అందాలి అనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. మేము కూడా అదే విధంగా చెప్తున్నాం. ఆసుపత్రి కూడా అది తదనుగుణంగానే వ్యవహరిస్తున్నాయి. అయితే ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి ఆరోగ్య వ్యవస్థలో ఒక మంచి నాణ్యమైన వైద్య సేవలు అందిస్తున్నారు అనే విషయాన్ని జీర్ణించుకోలేని ప్రతిపక్షం ఇవాళ అబద్ధాలు అవాస్తవాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంది. ప్రజలు ఇటువంటి పార్టీలను తిరస్కరించిన తర్వాత కూడా అవే అబద్ధాలని మళ్ళీ ఆలంబనంగా చేసుకుని ప్రజల్లో భ్రమలు సృష్టించే ప్రయత్నం చేస్తారు. ప్రజలు వాటిని గుర్తించాల్సిన అవసరం. ఒక్క కేసు నేను ఆ పార్టీకి అడుగుతున్నా, ఆ పేపర్లో రాశారు అని అడుగుతున్నా, నిన్న ఒక్క కేసు ఎక్కడైనా తిరస్కరించబడిందని చూపిమనండి. సగటున జరిగేదానికన్నా దాదాపు 1000 అడ్మిషన్లు ఎక్కువ జరిగాయంటే దాని అర్థం ఏంటి? వైద్య సేవలు నిలిపినట్ట? ఆరోగ్యశ్రీ నిలిపేశారు, ఎక్కడ వైద్యం లేదు, ప్రజలంతా ఆందోళనలో ఉన్నారు, ఎక్కడ చూసినా అదే అయిపోయినా ఇదే అయిపోయారని ఎక్కడ లేని విషయాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇప్పుడైనా మీరు ప్రజలు బుద్ధి చెప్పారు, ఆ గుణపాఠం దానిలోంచి ఆత్మవిమర్శ చేసుకోండి, సరి చేసుకునే ప్రయత్నం చేయండి అని. కానీ మళ్ళీ అబద్ధాలని ప్రచారం చేస్తూ అవాస్తవాలను ప్రపోజ్ చేసి ప్రజలను అనవసరంగా అపోహలు సృష్టించే ప్రయత్నాలు చేయకండి.
సో జగన్ పర్.